సార్ నమస్తే సార్, మీరు చెప్పండి, somireddychandramohanreddy గారి వీరాభిమానులుగా మిమ్మల్ని అందరూ పిలుస్తూ ఉంటారు. తొలి దశలో ప్రకటించినటువంటి లిస్టులో కానీ రెండోసారి ప్రకటించినటువంటి లిస్టులో కానీ సోమిరెడ్డి గారి పేరు పోటీ చేసేటువంటి అభ్యర్థుల లిస్టు లేకపోవడం మీరేమంటారు?
చాలా బాధాకరం. ఎందుకంటే ఒక సీనియర్ పొలిటీషియన్ గా పార్టీ గడ్డు కాలంలో పార్టీని నిలబెట్టి పార్టీ కార్యకర్తలు కాపాడుకున్నటువంటి నాయకుడు, ఒక సీనియర్ నాయకుడు అయినటువంటి నిరంతరం సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజల కోసం ఆయన గెలిచినా గెలవకపోయినా ఎప్పుడు ప్రజల మధ్య ఉండే వ్యక్తికి మొదటి లిస్టు పేరు ఇవ్వాలా? కానీ ఎందుకో బాధాకరం. కానీ పార్టీ పరిస్థితి కూడా మనం పార్టీ కార్యకర్తలకు అయ్యి విమర్శించకూడదు. ఈ రోజు ఎట్లా ఉందంటే పార్టీ తెలుగుదేశం పార్టీనా లేదా వైసీపీ 2 అన్నట్టుగా ఉంటుంది. అంటే నేను పార్టీ విమర్శిస్తున్నాను కాదు, ఎక్కువగా అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి డబ్బున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టుంది. కానీ గతంలో పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు, పార్టీని ఎట్లా నిలబెట్టారు, కార్యకర్తలు ఎట్లా కాపాడుకున్నారు, వాళ్ళ సంగతి ఏందని ఆలోచించే పరిస్థితి లేకుండా పోవటం బాధాకరంగా ఉంది.
ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చోటా మోటా నాయకుల దగ్గర నుంచి మీరు ఎలాంటి స్పందన ఎదుర్కొంటున్నారు?
మాకు విలేజ్ లో తిరగాలంటే చాలా ఇబ్బందిగాను చాలా అసహ్యంగా ఉంది. వాళ్ళ దగ్గర వాళ్ళు చేసే కామెంట్లకి, మన పార్టీ తీసుకున్న నిర్ణయాలకి, వాళ్ళు చేసే కామెంట్కి మాకు అసలు తలగొట్టేసినట్టు ఉంటుంది. చాలా ఇబ్బందిగా ఉంది పల్లెల్లో.
ఓకే ఓకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజానికం కూడా సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా సోమిరెడ్డి గారి పేరు ఉండాలని కోరుకుంటారండి మీరు?
100%. ఈ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు 4 సార్లు ఓడిపోవటం సర్వేపల్లి నియోజకవర్గంలో, ఈసారి అందరూ కూడా మహిళలు, ఎక్కువ మహిళలు, యూత్ ఆయన చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించాలా, ఈసారి చంద్రమోహన్ రెడ్డి గారిని ఎట్లయినా సరే గెలిపించాలని చెప్పి ఉవ్విళ్ళూరుతున్నారు. ఎందుకంటే అవతల కాకాని గవర్నర్ చేసినట్టు అరాచకాలని తట్టుకోవాలంటే ఒక్క చంద్రమోహన్ ఒక్కడే సరైన అభ్యర్థి అని చెప్పి ప్రజలు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు చంద్రమోహన్ రెడ్డి అభ్యర్థిత్వం కోసం.
ఓకే సార్, మీరు చెప్పండి, ఒకవేళ సోమిరెడ్డి గారు కాకుండా వాళ్ళ ఇంట్లో నుంచి మరొక అభ్యర్థి పేరు కానీ తీసుకొస్తే మీరేమంటారు?
సోమిరెడ్డికి పక్కా ఇయ్యాలా, మేము గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం. బాగా కృషి చేసి బాగా గెలిపించుకుంటాం.
ఓకే, ఈ 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు బాగా ఆగడాలు ఎదుర్కొన్నారండి?
బాగా ఎదుర్కొన్నాం. ఎదురు దెబ్బలు బాగా తగిలింది.
ఎదురు దెబ్బలు బాగా తగిలింది. సో సోమిరెడ్డి గారికి తొలి దశలో రెండో దశలో సీట్ రాకపోవడం మీరేమంటారు, మీ స్పందన ఏంటి?
చాలా బాధాకర విషయము. ఆ సోమిరెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గానికి మాకు దేవుడు లాంటి వారు. గత 4 సార్లు ఓడిపోయినా కానీ మా సోమిరెడ్డి గారు మా సర్వేపల్లి నియోజకవర్గంలో పేదలకు కానీ, పిల్లలకు కానీ, యూత్కి కానీ, ఎవరికైనా సరే ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యను పరిష్కరించి అమ్మ నేనున్నానంటూ భరోసా ఇచ్చి, అధికారంలో ఉన్నా లేకపోయినా భరోసా ఇచ్చి ఆ ప్రజలను కాపాడుకోవటం మా సోమిరెడ్డి గారు.
సార్ మీరు చెప్పండి, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాగా చేయాలి, అలాంటి వాళ్ళకి మేము సీట్ ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఈ రోజు సీట్లు ప్రకటించిన వాళ్ళల్లో ఎవరిలో కూడా ఈ బాబు షూరిటీ చేసిన వాళ్ళు కానీ శంఖారావం చేసిన వాళ్ళు లేరు. దీనిపైన మీరేమంటారు?
ఎక్కడ చేయలే, మన సరేపల్లి దాంట్లోనే బాగా చేసాం. ఎదుర్కొనేది సరేపల్లినే, పోరాడేది సరేపల్లినే. గ్రావులు కాడి నుంచి ఎక్కడ చూసినా పోర్టు గాని గ్రావులు గాని మాపే గాని అన్ని పోరాడేది మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కానీ ముందుగా దశలో సీటు ప్రకటించడం మాకు బాధాకరంగా ఉంది. కానీ ఈ రోజు మేమంతా ఇక్కడికి వచ్చి బాధ సంధిస్తున్నాం. మాకు సరేపల్లికి చంద్రమోహన్ రెడ్డి అయితే కరెక్ట్ గా గెలిపించి చూపిస్తాం.
చూపిస్తారు. పలు సందర్భాల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ 94 లాంటి వేవ్ కనపడుతుంది, భారీ మెజార్టీ నాకు ఈసారి ఖాయం అంటున్నారు. నిజమేనా?
35,000 ఓట్లతో మెజారిటీతో గెలిపించి చూపిస్తాం. కార్యకర్తలు ఆ సిద్ధపడి ఉన్నాం మొత్తం. ఈసారి చంద్రమోహన్ రెడ్డికి చూపిస్తాం మేము.
ఓకే, ఈ రెండు దశలలో చంద్రమోహన్ రెడ్డి గారి పేరు ప్రకటించకపోవడం చంద్రబాబు నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు మీరు?
కరెక్టే కదా, మాకు బాధాకరంగా ఉంది. ఎందుకంటే పెద్ద ఆయన సీనియర్ ఎదుర్కొని నెల్లూరు జిల్లా మొత్తం కాపాడింది, టీడీపీ కాపాడింది సోమిరెడ్డి గారే. మొత్తం తిరిగి కార్యకర్తల కాడి నుంచి మొత్తం కాపాడి నిలబెట్టి ఉండేది చంద్రమోహన్ రెడ్డి గారే. కానీ ఇప్పుడు వచ్చి కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చేసి సీనియర్ గీయకుండా ఇక్కడ మా కార్యకర్తలు బాధగా ఉంది. ఇప్పుడు ఈ ట్రెండ్ చూస్తుంటే, సరేపల్లి ట్రెండ్ చూస్తుంటే పాత రోజులు గుర్తొస్తుంది.
ఓకే, ప్రజా ప్రయోజనాలే పోరాటంగా ధ్యాసగా శ్వాసగా భావించే సోమిరెడ్డి గారు ఒకవేళ సీటుని కేటాయించకపోతే మీరు ఏమని ఫీల్ అవుతారు? తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్తారా?
అంతకంటే దౌర్భాగ్యం ఉండదు. పార్టీ బుద్ధి చెప్పేసిన తర్వాత మేము మాట్లాడుకుని స్పందిస్తాం. ఎందుకంటే ఆయన చంద్రమోహన్ రెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం. ఆయన జీవితం ప్రజల కోసం, ఆయన ప్రజల కోసం పోరాడాడు, పార్టీ కోసం పోరాడాడు, పార్టీ నాయకుడి కోసం పోరాడిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి సీట్ ఇవ్వలేదంటే అది ఊహలకు అందని విషయం. అది పార్టీ అటువంటి నిర్ణయం తీసుకోదని మేము అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు. మీరు చెప్పండి, సోమిరెడ్డి గారికి ఇప్పుడు వెంటనే నా సీటుని ప్రకటించకపోతే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
మేము ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాం అంటే కార్యకర్తలను పిలిపించుకొని ధర్నా చేస్తాం అనుకుంటున్నాం. చంద్రమోహన్ రెడ్డి గారి సీటు
నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడికక్కడికి ఏ గ్రామానికి గ్రామానికి ఏ
ఏ మండలానికి ఏ పంచాయతీ వారు కూర్చొని మాట్లాడి ధర్నా చేస్తాం నిర్ణయించుకోవాలి.
ఓకే, సో ఈ విషయంలో బాబు గారు పునరాలోచన చేయాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
అంతే, మాకు వచ్చి చంద్రమోహన్ రెడ్డికి సీట్ ఇవ్వాలి కంపల్సరీ. ఇచ్చి చూడమని ఇతాబా ఇచ్చి చూపించిన తర్వాత మేము చూపిస్తాం ఎంత ఎంత మెజార్టీ గెలిపించేది మేము చూపిస్తాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కాదు, ముందు ముందు ఫస్ట్ నుంచి ఉండే ఆయనకి చూపించి ఇప్పుడు గెలిపించకపోతే అప్పుడు అడుగు మనం. ఇప్పుడు గెలిపిస్తాం
కాకాని గారికి కరెక్ట్ ప్రత్యర్థి సోమిరెడ్డి గారు.
సోమిరెడ్డి ఆయన లేకపోతే ఇంకెవరు వచ్చినా ఆయన కాడ తట్టుకోలేడు. ఈయన కాబట్టి ఎదుర్కొని ఆయన తొక్కేసి పైన ఉన్నాడు. ఇప్పుడు
పరిణామాలు వేరుగా ఉంటాయి.
ఏంటండి?
మేము పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకునే దానికని సిద్ధంగా ఉన్నాం. సోమిరెడ్డికి కానీ లేకుంటే మేము స్పష్టంగా రమ్మని ఇప్పుడైనా ఏడే సిద్ధంగా ఉన్నాం మేము. అది ఆయన అంత ఫేస్ చేశాడు. ఆయన ఏ రోజు అంతగా ఆయనకి అంత స్పందన.
ఖచ్చితంగా సీటు ప్రకటించాలి.
ఎందుకంటే ఓడిపోయినా ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. నిలబడి ఏదో అప్పుడు అయిపోయి రావడం కాదు, ఇబ్బంది అంటే తప్పని ఆయనే వచ్చేస్తాడు. లేదంటే రాజగోపాల్ రెడ్డిని వెంటనే పంపించేస్తాడు.
ఒకవేళ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ టికెట్ కేటాయించకపోతే ఆత్మాహుతికైనా మీరు సిద్ధమేనా?
కేటాయించకపోతే మేము ఇమ్మీడియట్ గా సిద్ధపడతాం. ఆత్మహత్యకైనా సిద్ధం. మేము పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకునేదానికి సిద్ధంగా ఉన్నాం, రెడీగా ఉన్నాం.
అన్నిటికీ సిద్ధపడే ఏడుకొచ్చిండేది.
మీరు చెప్పండి.
నేను ఒక దళిత నాయకుడిని, నా పేరు కాంతారావు. పెద్ద ఆయన చేసిన సేవ, ఈ జిల్లాకి పార్టీకి చేసిన సేవ కనీని రీతిలో మేము చూసాం. మేము 83 నుంచి ఉన్నాం రాజకీయాలు, టీడీపీ ఆయో నుంచి ఉన్నాం. ఇక్కడ పెద్ద ఆయన లేకుండా ఉంటే వెంకటగిరి భుజాల మీద పోసాడు, ఆత్మకూరు మీద భుజాల మీద పట్టుకొని 10 నియోజకవర్గాల్ని ఘనత మోసి అందరికీ విధానంగా పెంచుకోవచ్చి పార్టీని పెంచి ఒక్క ఏకైక పెద్ద ఆయన చంద్రమోహన్ రెడ్డి పేరు ఆ రోజు ఈ రోజుకి జిల్లాలో ఎంతమంది మహా మహా ఈ రోజు కోటేశ్వర్లు అంటారు. ఆ కోటేశ్వర్లు అందరూ 5 సంవత్సరాలు ఒక పార్టీ మారిన ఘనత చంద్రమోహన్ లేదు. ఈ రోజు రాష్ట్రంలో పేరుంది, ఉమ్మడి రాష్ట్రంలో పేరుంది. సర్వేపల్లి నియోజకవర్గంలో మాకేమో ఈ పోటీ కాకాని గోవర్ధన్ మా పెద్ద ఆయన కాడ లేకుండా కానీ ఉంటే, ఇప్పుడు కానీ పెద్ద ఆయన కానీ టికెట్ ఇవ్వకుండా ఉంటే ఇది మన పార్టీకి కరెక్ట్ గా కాదు ఇది.
ఓకే,
ఎందుకంటే మేము పెద్ద ఆయన్ని చిన్న పిల్లల నుంచి చూస్తుంటా.
ఇప్పుడే కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వీర అభిమానులు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సీటుని కేటాయించకపోతే ఆత్మాహుతి దానానికైనా మేము సిద్ధం అంటున్నారు.
100% మా తమ్ముడు మిత్రుడు చెప్పినట్టు 100% దాంట్లో సందేహంగా లేదు, సందేహంగా చేసి చూపిస్తాం.
ఓకే
చంద్రమోహన్ రెడ్డి అంటే ఒక జిల్లాల డిస్ట్రిక్ట్ లో అన్ని నియోజకవర్గాలు కాపాడిన వ్యక్తి అని చెప్పాను కాడ వాస్తవంగా కాడ అదేం ఏదో గొప్పగా చెప్పుకోవటంలే, మేము అందరికి తెలిసిన విషయం.
ఓకే, ఇదండి ముక్తకంఠంతో తెలుగు తమ్ముళ్ళు సోమిరెడ్డి గారి అనుచరులు మరి గంటాపదంగా తెలియజేస్తున్నటువంటి అంశం అయితే కాకాని గారికి కరెక్ట్ ప్రత్యర్థి సోమిరెడ్డి గారు అయితే దీన్ని గెలిపించి చూపిస్తాము. అది కూడా 35,000కు పైగా ఓట్లతో గెలిపించి చెప్తామంటారు.
చరిత్రలో చూపిస్తాం.
చరిత్ర సృష్టిస్తారు.
మా భాషే ఉండాలి, సీట్ ఇవ్వాలి.
Okay, thank you.